ఎండాకాలం మంచినీటి సమస్య గురించి మాట్లాడట్లేదు, కరెంటు సమస్య గురించి మాట్లాడట్లేదు, ఇప్పుడు అన్ని వైరస్లు వస్తున్నాయి, ఆ వైరస్ల గురించి మాట్లాడట్లేదు. రాళ్ళపాడు ప్రాజెక్టు గేట్లు విరిగిపోయి మొన్న ప్రాబ్లం అయితే అందరం కలిసి సహకరించి దాన్ని రిపేర్ చేసి ఈ పంట నీళ్లు ఇచ్చాం. అలా దాని మీద రిపేర్ చేసుకున్న మాట్లాడడానికి డిస్కషన్ అవకాశం లేదు. అసలు పంచాయతీ mandal parishad సమా mandal parishad సమావేశంలో సంబంధం లేని వ్యక్తులందరూ వచ్చి ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు సమావేశమై వాళ్ళు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటిని రెక్టిఫై కానీ అందరి దృష్టికి తీసుకొచ్చి మా దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకొచ్చి రెక్టిఫై చేసుకోవాల్సిన పరిస్థితుల్లో మన అసలు సంబంధం లేని వ్యక్తులందరూ ఎటువంటి ఆ అధికార సర్పంచ్ కాకుండా ఎంపీటీసీ కాకుండా ఏ పదవి లేని వాళ్ళు ఏ సంబంధం లేని మీటింగ్లోకి వచ్చి మీటింగ్లు అడ్డుకోవడం అనేది ఎంత నీతి మాలిన చర్య అనేది మీరు అర్థం చేసుకోండి. అసలు ఎలా మాట్లాడతారు? నేను లోకల్ బాడీ ఎమ్మెల్సీని, నేను లోకల్ బాడీ ఎమ్మెల్సీని, నా ఎంపీటీసీలు నా ఓటర్లు, జెడ్పీటీసీలు నా ఓటర్లు, నేను వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకుని పోయి అసెంబ్లీలో వాళ్ళు ప్రస్తావించాలి, ఈ గ్రామాల్లో నియోజకవర్గ సమస్యలు పరిష్కరించాలని నేను చూస్తుంటే నువ్వు ఎట్లా వస్తావు మీటింగ్ కి? తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశంలో రావాలి మీటింగ్ అని మాట అసెంబ్లీకి కూడా తెలుగుదేశంలో పోతారా? వేరే సభ్యులు వెళ్ళరా? పీటీఎఫ్, యూటీఎఫ్, వైఎస్ఆర్సీపీ వీళ్ళు వెళ్ళరా అసెంబ్లీకి? మరి డిఆర్సీ మీటింగ్లకి ఎంతమంది వెళ్తున్నారు కదా అందరూ, అన్ని పార్టీలు వస్తున్నారు కదా డిఆర్సీ మీటింగ్లకి, అన్ని పార్టీలు డిఆర్సీ ఎవరికైతే వాళ్ళకి బాధ్యత ఉందో ప్రజాప్రతినిధులుగా వాళ్ళ వాళ్ళ టైం ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ రోల్ ప్రకారం వాళ్ళు వెళ్తారు ఆ మీటింగ్లకి. అందరూ వెళ్ళేది ప్రజా సమస్య పరిష్కరించడం కోసమే. ఆ ప్రజా సమస్య పరిష్కరించడానికి మా వంతుగా మేము సహకరిస్తాం, మీ వంతుగా మీరు సహకరించండి. మీరు కావాలని రాజకీయ పెట్టుకుని ఇలా చేసి వాళ్ళ బిల్లు ఆపి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఎప్పటికీ ఇది అభివృద్ధి కుంటుపడే అవకాశం తప్ప అన్ని మండలాల్లో లేని విధంగా ఈ మండలంలో ప్రవర్తిస్తున్నారు. దయచేసి అందరూ చొరవ తీసుకొని దీని పరిష్కారం తీసుకుని మీరు ముందుకెళ్ళండి, మేము సహకరిస్తాం మా వైపు నుంచి.